క్రీస్తునందు చేరువచ్చిన సహోదరి సహోదరులు మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనములు. దైవజనుడు కావాలి, దైవజనులు లేవాలి అని కీర్తన పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. దైవజనులు కావాలి, లేవాలి, దైవజనులు రావాలి కావాలి, ప్రభు సేవకు పరుగులెత్తువారు, ప్రభు కొరకై ప్రాణమిచ్చెడివారు, ప్రభు సేవకు పరుగులెత్తువారు, ప్రభు కొరకై ప్రాణమిచ్చెడివారు. దైవజనులు కావాలి రావాలి, నశించిపోవు దేశము కొరకు కన్నీరు కార్చెడివారు, నశించిపోవు దేశము కొరకు కన్నీరు కార్చెడివారు. పడిపోయిన ప్రాకారములు కట్టగోరు నెహెమ్యాలు, తన ప్రజల పాపాలకై విలపించు సమూయేలులు, దైవజనులు కావాలి రావాలి, దైవజనులు లేవాలి రావాలి, ప్రభు సేవకు పరుగులెత్తువారు, ప్రభు కొరకై ప్రాణమిచ్చెడివారు. దైవజనులు కావాలి రావాలి. విశ్వాసుల సంపూర్ణతకై ప్రార్థనలో పోరు సల్పిడి, విశ్వాసుల సంపూర్ణతకై ప్రార్థనలో పోరు సల్పిడి. ఎపఫ్రా వంటి యోధుడు కావాలి లేవాలి, ఆత్మల భారం కలవారు కావాలి రావాలి, దైవజనులు కావాలి లేవాలి, దైవజనులు కావాలి రావాలి. ప్రభు పిలుపు వినిన వెంటనే వలలు విడిచి వెంబడించిన, ప్రభు పిలుపు వినిన వెంటనే వలలు విడిచి వెంబడించిన పేతురు వంటి శిష్యుడు కావాలి, లేవాలి. ఎలీషా వంటి వారు కావాలి, రావాలి. దైవజనులు కావాలి, లేవాలి. దైవజనులు రావాలి, కావాలి. కోతెంతో విస్తారము కోసే పని వారు కొదువు కాగా, కోతెంతో విస్తారము కోసే పని వారు కొదువు కాగా, పొలములో పని చేయుటకు వస్తావా, నీవు వస్తావా? నీ పనికి జీతమున్నది, బహుమానమున్నది, కిరీటమున్నది, జీవ కిరీటమున్నది. దైవజనులు కావాలి, రావాలి. దైవజనులు లేవాలి, రావాలి. ప్రభు కొరకై పరుగులెత్తువారు, ప్రభు సేవకై ప్రాణమిచ్చెడివారు, ప్రభు కొరకై పరుగులెత్తువారు, ప్రభు సేవకై ప్రాణమిచ్చెడివారు. దైవజనులు కావాలి, లేవాలి. దైవజనులు లేవాలి, రావాలి. దేవుని నామానికి స్తోత్రం.